Praise the lord. ప్రభునందు ప్రియులకు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి దినము ప్రభు తన కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వాగ్దానం ద్వారా బలపరుస్తూ మనల్ని నడిపిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో మనకు అనుగ్రహించి ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినాన్ని మరి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ ప్రార్థనతోనే ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారు కదా. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మరింతగా మీరు బలపరచబడాలని మనవి చేయుచున్నాను. మరొక వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. 20వ కీర్తన 5వ వచనంలో నుండి, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అని ప్రభు ఈ ఉదయకాల సమయంలో తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ రీతిగా ఈ దినాన్ని ప్రారంభించున్నావు? ఎటువంటి కన్నీరు, కలవరాలు, మరి వేదనలు, అనేక రకాల నిరాశ నిస్పృహలతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించున్నావా? ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఏ రీతిగా ఆయన సన్నిధిలో దుఃఖముతో మోకరించి మరి ఆయన వైపు చేతులెత్తి దేవునిపైనే ఆధారపడి నువ్వు ప్రార్థన చేసి ఉన్నావో నీ ప్రార్థనలన్నీ సఫలపరచబడి ఉన్నాయని ప్రభు ఈ ఉదయకాల సమయమున తన మాటను వాక్కుగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంతవరకు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన కార్యము కొరకు ఎదురు చూస్తూ, ఇంకా నా కార్యము సఫలపరచబడట్లేదు, ఇంకా నేను దేవుని కార్యాన్ని చూడలేకపోతున్నానని నిరాశ చెంది ఉన్నావా? భయపడకు. దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని పట్టుకొని ధైర్యం తెచ్చుకో. నీ ప్రార్థనలు ఆయన సన్నిధికి వినబడినవి. నీ ప్రార్థనకు ఆయన ప్రతిఫలం ఇచ్చి దేవునిగా ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు వచ్చినాడు. నీవు నిరీక్షణతో విశ్వాసముతో ఆయన వాక్యాన్ని పట్టుకొని ఆయన సన్నిధిని ప్రార్థనతో నీవు ప్రారంభిస్తే ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థనలన్నీ ఆయన సఫలపరచబోతూ ఉన్నాడు. నీ ప్రతి ప్రార్థనకు ఆయన నీ కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు. అది నీ ఇంటనైనను బయటనైనను, ఒంటరితనంగా ఉన్న కుటుంబ పరంగా అయినా ప్రతి కార్యాన్ని ప్రభు నీ పట్ల జరిగించబోతూ ఉన్నాడు. నీ ఉద్యోగ విషయంలో ఘనమైన కార్యం నీ పట్ల ప్రభు జరిగించబోతూ ఉన్నాడు. చదువుచున్న చోట నీ ప్రార్థన ఆయన సఫలపరచు దేవునిగా నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. అలాగే నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఆయన సహాయం నీకు అందించు దేవునిగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో ఉన్నాడు. ఒకవేళ అనారోగ్యంతో బాధపడుచు మరి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు, ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితులు ఎన్నో నిన్ను అలుముకొని ఉన్నావా? ప్రభు ఆయన వాక్కును పట్టుకొని ధైర్యం తెచ్చుకో. ఆయన నిన్ను బలపరచుటకే ఈ వాగ్దానం ద్వారా నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మన పితరులైన దేవుని భక్తులందరూ వారు ఆయా సందర్భాల్లో దేవుని సన్నిధిని ప్రార్థించగా, వారు మనవి చేయగా, వారు ఆయన సన్నిధిలో మొర్రపెట్టగా అసాధారణమైన కార్యాలతో వారిని నింపిన దేవుడాయన, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించిన దేవుడాయన ఈ ఉదయకాల సమయమున నీ ప్రార్థనలు సఫలపరచబడును గాక అని నీతో మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని వాక్కును పట్టుకొని ఈ దినాన్ని ప్రారంభించు. ఆయన కృప నీకు తోడే ఉండి నిన్ను నడిపించును గాక. ఈ యొక్క వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకొనుచు ఇచ్చి ఉన్న ఈ యొక్క మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలు ఏమైతే కలవరాలతో, కన్నీటితో, వేదనతో ప్రభుని సన్నిధిలో మోకరించి ఈ దినం ప్రార్థించి ఉన్నారో ప్రతి ప్రార్థన సఫలపరచబడును గాక అని ప్రార్థిస్తున్నాను. నీవిచ్చిన వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి అయ్యా. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యాలు జరిగించండి, ఊహకు మించిన కార్యాలతో నీ బిడ్డలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, క్షేమము కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. ఎవరు అనారోగ్యంతో బాధపడుచున్నారు ఇప్పుడే ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. నీకే స్తోత్రాలయ్యా. అయ్యా, నీ బిడ్డలు ఈ దినమున వారు ప్రారంభిస్తున్న పనులన్నిటిలో అయ్యా మీరు వారికి తోడే ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో ఘనమైన కార్యాలు జరిగించి మీరు మహిమ పొందండి. ఈ దినమున ఈ మాటలు వింటున్న వారు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, రాజ్య సంబంధాలు అవుదురు కాకని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి నీకే వందనాలు. ఇహపర సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలను బిడ్డలందరిపై కుమరించండి ప్రభా. నీ పనిలో, పరిచర్యలో దాసులకు నీ కృప తోడుగా ఉంచండి. ఈ దినం ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో అయ్యా దైవికమైన కృపలతో వారిని నింపండి ప్రభా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు నీ కృప వారికి తోడే ఉంచి నడిపించండి. ప్రతి వాని ప్రార్థన ఆలకించి సఫలపరిచి నీ సన్నిధిలో స్థిరపరిచి బలపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప మీకు తోడే ఉండి మీ ప్రార్థనలన్నీ సఫలపరచును గాక.